నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో భారీ పొగమంచు కారణంగా విమాన రాకపోకలకు అంతరాయం కలుగుతూ ఉందని చెప్పేసి Director General of Civil Aviation ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్ వచ్చే అనేక విమానాలు పొరుగు దేశాల విమానాశ్రయాలకు మళ్లించినట్లు Public Authority for Civil Aviation ప్రకటించింది. భారీ పొగమంచు కారణంగా దృశ్యమానత తక్కువగా ఉండటం వల్ల ప్రయాణికులు మరియు విమాన సిబ్బంది భద్రతను నిర్ధారించడానికి ఈ నిర్ణయం తీసుకోబడిందని చెప్పేసి, విమానాశ్రయంలో దృశ్యమానత వంద మీటర్ల కంటే తక్కువకు పడిపోయింది. దీనివల్ల విమానాలు టేకాఫ్ మరియు ల్యాండింగ్ సురక్షితం కాదని చెప్పేసి Public Authority for Civil Information ప్రతినిధి అబ్దుల్లా ఆల్ రాజీ గారు తెలిపారు. ముందస్తు జాగ్రత్త చర్యలలో భాగంగా కువైట్కు వచ్చే విమానాలను సమీపంలోని ఎయిర్పోర్ట్లకు మళ్లించామని ఆయన వివరించారు. వాతావరణ పరిస్థితులు మెరుగుపడి దృశ్యమానత స్పష్టంగా కనిపించిన తర్వాత విమాన కార్యకలాపాలు క్రమంగా తిరిగి ప్రారంభమయ్యాయని చెప్పి ఆల్ రాజీ గారు తెలిపారు. కువైట్లోని అందరి ప్రయాణికులు మరియు విమానయాన సంస్థల అవగాహన మరియు సహకారాన్ని మేము అభినందిస్తూ ఉన్నాము. ప్రస్తుతం మనం చూసుకుంటే భారీ పొగమంచు ఉన్నిందనమాట. కానీ కువైట్లోని సోషల్ మీడియాలో కువైట్ ఎయిర్పోర్ట్ను మూసివేశారని చెప్పేసి, విమాన రాకపోకలు నిలిచిపోయాయని చెప్పేసి, పొగమంచు కారణంగా ఇది జరుగుతూ ఉందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో ఆల్ రాజీ గారు అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. పొగమంచు వచ్చిన మాట మాత్రం వాస్తవమే. కొన్ని విమానాలు మాత్రమే మేము పక్కా విమానాశ్రయాలకు మళ్లించాము. ఆ తర్వాత పొగమంచు తగ్గిన తర్వాత విమాన రాకపోకలు సాధారణంగానే సాగుతూ ఉన్నాయి. మరి ముఖ్యమైనది ఏంటంటే కానీ పొగమంచు తగ్గడం పెరగడం అనేది కువైట్లో ప్రతి సంవత్సరం జరిగేదే. ఈ సంవత్సరం మనం చూసుకుంటే ఎక్కువగా ఉండడం వల్ల విమాన రాకపోకలకు అంతరాయం కలుగుతూ ఉంది. మేము వాతావరణ పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉన్నాము. ప్రయాణికులను భద్రతను దృష్టిలో ఉంచుకొని ఆ నిర్ణయాలు తీసుకుంటూ అప్పటికప్పుడు మేము ముందుకు వెళుతూ ఉన్నామని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు విమాన టికెట్లు బుక్ చేసుకొని ఉంటే కానీ మీ యొక్క మొబైల్కు మీకు మెసేజ్ అయితే వస్తూ ఉందన్నమాట. మీ యొక్క ఫ్లైట్ క్యాన్సిల్ అయిందా లేకపోతే రీషెడ్యూల్ చేశారా ఏంటనేది మీ యొక్క సెల్లుకి అయితే మెసేజ్ వస్తుంది. భయపడవలసిన అవసరం లేదు. విమానాలు అయితే తిరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.